Eluru జిల్లా లింగపాలెం మండలంలోని ఇటీవల కురిసిన వర్షాలకి ధర్మాజిగూడెం గ్రామం ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలోని రహదారిపై పెద్ద పెద్ద గుంతలు పడి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి గుంతలు పడిన ఇప్పటి వరకు సరైన చర్యలు చేపట్టక పెద్ద పెద్ద గుంతలుగా ఏర్పడి ప్రయాణికులు ప్రయాణం చేయాలంటేనే నరకంగా మారింది. చింతలపూడి నుంచి ఏలూరు వెళ్లే ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే సొంత నిధులతో అప్పటికప్పుడు మరమ్మతు పనులు చేయించారు. ఉదయం ఎమ్మెల్యేకి కళాశాల అధ్యాపకులు కూడా రహదారి విషయం తెలియజేశారు. మరమ్మతులు చూసిన కళాశాల యాజమాన్యం, గ్రామస్తులు, ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు.
చూస్తే మరి గుంతలు పెద్ద పెద్ద ఉన్నాయి. చాలా మంది పడిపోవడం చూశాను. లేడీస్, పిల్లలు, పెద్దలు అందరూ పడిపోతున్నారు. నేచర్లో కూడా చాలా పెద్దవి ఉన్నాయి. సో ఇది చూసినప్పుడు అనిపించింది, అరే ఇలాంటివి మనం చేయకపోతే కనీసము మన ప్రజలకు ఎటువంటి మనం మెసేజ్ ఇస్తున్నాము అనిపించి పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కొంతమంది కాంట్రాక్టర్స్ వాలంటీర్లు వచ్చి మరి వారు ఈ రోజున ఈ సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా వారికి thanks చెప్తున్నాను. అలాగే లోకల్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి వాళ్ళ ఇంట్లో పనిలాగా చేపిస్తున్నారు, చూసుకుంటున్నారు. సో తప్పకుండా ఏంటంటే మేము ఏదైతే చెప్పామో అది చేస్తాము. తప్పకుండా చింతలపూడి నియోజకవర్గ ప్రజల సంక్షేమం, అభివృద్ధికి మేము ఎల్లవేళలా కృషి చేసి ఆదర్శవంతమైన నియోజకవర్గం చేయడం మాకు లక్ష్యం. గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా పెట్టలేదు. వారికి లేదు, ఏదైనా కూడా బటన్ నొక్కి పౌరు తప్పించి ఏం లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ల్యాండ్ స్లైడ్ విక్టరీ మరి ఇండియాకి ఇచ్చింది. ఆ నమ్మకంతో ఏ ప్రజలు మాది పెట్టారో అది తప్పకుండా మేము వమ్ము చేయకుండా ప్రతి పని, ప్రతి సంక్షేమం హండ్రెడ్ పర్సెంట్ యాక్టివిటీ చేస్తాం. Thank you so much.